టూ త్రీ మంత్స్కి ఒకసారి ఫైవ్ సిక్స్ డేస్ ఉంటుండే, ఎందుకంటే ప్రిపరేషన్కి అయ్యేది టూ త్రీ మంత్స్.
ఇలాంటి కథలు డాక్యుమెంటరీ టైప్ అయిపోతే, కొంచెం పర్ఫెక్ట్గా చేయకపోతే, కమర్షియల్ సినిమాలు తీయాలనుకుంటే, సో మీరు ఇందులో ఏదైనా
ఎట్లుండబోతుంది అన్నది ఆల్రెడీ ట్రైలర్లో అర్థమైంది కదా సార్. డాక్యుమెంటరీ మేకింగ్ లా డాక్యుమెంటరీ మేకింగ్లో మీకు ఒట్టి ట్రైలర్లోనే యాభై ఎనిమిది విఎఫ్ఎక్స్ షాట్లు ఉన్నాయి.
షార్ట్స్ షార్ట్స్ ఉన్నాయి. కమర్షియాలిటీ తీసుకురావడానికి మీరు ఎంతవరకు ఇన్వెస్ట్ చేస్తారు?
నాకు తెలిసి కమర్షియల్ ఎలిమెంట్, పెద్ద కమర్షియల్ ఎలిమెంట్ సినిమాది ఎమోషనే sir. It's an emotional film. ఇప్పుడు మీకు అర్థం కానంత రాకెట్ సైన్స్ అయితే ఉండదు, కానీ డెఫినెట్లీ ఇంటర్నేషనల్ ఫిలిం లాగా ఉంటుంది. మీరు క్రిస్టోఫర్ నోలన్ సినిమా చూసినట్టు ఉంటుంది మీకు.
ఇందులో మానవ స్పర్శ అనుభవించలేని అఘోర పాత్ర అనేది చాలా కొత్తగా ఉంది కదా. ఈ అఘోర పాత్ర కోసం మీరు ఎలా ఏమైనా రెఫరెన్స్ ఏమైనా చూసారా?
అంటే పాయింట్.
అక్కడ కాశీ బ్యాక్డ్రాప్లో ముందే ఏమైనా చూసుకోవడం?
నాకు మ్యాక్సిమం రీసెర్చ్ మా డైరెక్టర్ ఇచ్చిండు. షూటింగ్ చేస్తూ ఉంటే మేము ఫిఫ్త్ డే షూట్కి వారణాసిలో పడిపోయినాం. సో వారణాసిలో తిరుగుతున్నంతసేపు మీకు అక్కడ ప్రతి సందులో ఒక దగ్గర ఒక అఘోర అఘోరాలు ఉంటారు. అండ్ కుంభమేళకు పోయినప్పుడు అయితే నేను ఒక చిన్న ఊరు ఊరు ఇట్లా తిష్టేసుకొని ఉన్నారు, ఎవరు స్టే ఉన్నారు అఘోరాలు అందరూ భారతదేశంలో నడుచుకుంటూ కుంభమేళకి సౌత్లో ఉన్నోడు ఆరు నెలల ముందు, కొంచెం ఇటు దిక్కున్నోళ్ళు అందరూ కుంభమేళాకి రీచ్ కావడానికి అఘోరాలు అందరూ నడుచుకుంటూ వస్తారు అక్కడికి. అండ్ లిటరల్లీ వేలు కాదు లక్షల మంది ఉంటారు అక్కడ అఘోరాలు.